మంత్రులుగా ఉన్న వాళ్ళు అంటే ఫస్ట్ పాలకులు అంటేనే చాలా హుందాగా ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఈ హడావిడికి వీలైనంత దూరంగా ఉండాలి. ఒక నాయకుడిగా హడావిడి ఓకేనేమో కానీ నిర్ణయాల విషయం, వాటి అమలు చేసే విషయంలో హడావిడికి చాలా చాలా దూరంగా ఉండాలి. మనం తాజాగా ఆంధ్రప్రదేశ్లో చాలామంది మంత్రులు నిర్ణయాలు తీసుకోవడం వాళ్ళు ప్రదర్శించే హడావిడి అవగాహన ఉండి అవగాహన లేక ఆశ్చర్యం కలిగిస్తుంది. మనం చూసాం కాకినాడ పోర్టులో సీజ్ ది షిప్ వ్యవహారం. సీజ్ ది షిప్ అది పాసిబుల్ కాదు, అది వెళ్ళిపోతుంది ఈరోజు సాయంత్రం seize the ship. And store బియ్యం సంబంధించి పేదల బియ్యం అని చెప్పి ఏమంటారు జనసేనకి సంబంధించినటువంటి ఆ సంబంధిత మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు కూడా చాలా తనిఖీలని అవ్వని ఇవ్వని విపరీతమైనటువంటి హడావిడి అయితే కనిపిస్తుంది. సరే, ఒక మంత్రిగా పనిచేయడంలో మనం ఏమీ అబ్జెక్ట్ చేయక్కర్లేదు, బట్ కొన్ని నిర్ణయాలు తీసుకొని అమలు చేయడంలో హడావిడి not fair కొన్నిసార్లు. ఇంతకుముందు గత నెల 9వ తేదీనేమో కాకినాడ ఆయన కంటైనర్ టెర్మినల్లోకి వెళ్ళి కొన్ని బియ్యాన్ని అంతా పరిశీలించి చెక్ చేసి 259 టన్నుల రేషన్ బియ్యం ఉంది అని చెప్పి ఆయన స్వయాన ప్రకటించారు. అది సీజ్ చేశామన్నారు. ఆ బియ్యం ఆ సంబంధిత సంస్థ ఏదైతే ఉందో ఆ బియ్యం తీసుకొచ్చిన సంస్థ, ఆ సంస్థ మీద కేసు పెట్టాము అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు ఘనంగా ప్రకటించారు. కంటైనర్ టెర్మినల్లోకి వెళ్ళారు, చెక్ చేశారు, ఆ బియ్యం తీసుకొచ్చిన సంస్థ మీద కేసు పెట్టాం, 259 రేషన్ బియ్యం, 259 టన్నుల రేషన్ బియ్యము అని. సీన్ కట్ చేస్తే తాజాగా నెల తిరగకుండానే ఆ జిల్లా కలెక్టర్ గారు ప్రకటించారు, అవి రేషన్ బియ్యం కాదు, అవి రేషన్ బియ్యం కాదని చెప్పి వాటికి క్లీన్ చిట్ ఇస్తూ ఆ బియ్యం సంబంధిత సంస్థకు తిరిగి హ్యాండ్ ఓవర్ చేస్తూ చైనాకు ఎగుమతి చేసుకోవడం కోసం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఏమైంది మంత్రి గారు? వాళ్ళ నాయకుడు సీజ్ ది షిప్ వ్యవహారం ఏమో పాయ్ అది అట్లా, ఈయన వెళ్ళి బియ్యం సీజ్ చేసి అది రేషన్ బియ్యమే కేసులు పెట్టాము అని చెప్పి హడావిడిగా బ్రహ్మాండంగా ప్రకటించారు. తీరా సీన్ కట్ చేస్తే ఆ వ్యక్తి రేషన్ బియ్యం కాదని అది సంబంధిత సంస్థకి ఇచ్చి చైనాకి ఎక్స్పోర్ట్ చేసుకోమని చెప్పి అలో చేసేసారు.